మన దేశంలోకి కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే BNS వచ్చేస్తోంది కదా. సో అందులో ఒక చాలా ముఖ్యమైన సెక్షన్, అదే సెక్షన్ 37 గురించి ఈరోజు కొంచెం డీప్గా చూద్దాం. అసలు డ్యూటీలో ఉన్న ఒక ప్రభుత్వ అధికారి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారనుకోండి, అలాంటప్పుడు మన స్వీయ రక్షణ హక్కు ఎక్కడ స్టార్ట్ అవుతోంది, ఎక్కడ ఎండ్ అవుతోంది, రక్షణకు నేరానికి మధ్య ఉన్న సన్నని గీత ఏంటో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం.
సరే, ఇంక సూటిగా మ్యాటర్లోకి వచ్చేద్దాం. మన అందరి మైండ్లో తిరిగే ప్రశ్న ఇదే: డ్యూటీలో ఉన్న ఒక పోలీస్ అధికారి తప్పు చేస్తే అతన్ని కొట్టొచ్చా? ఈ ప్రశ్నకు మన చట్టం ఏం సమాధానం చెబుతుందో చూద్దాం. ఇది చాలా సున్నితమైన విషయం, సో జాగ్రత్తగా వినండి.
ఈ కాస్త క్లిష్టంగా ఉండే చట్టాన్ని ఈజీగా అర్థం చేసుకోవడానికి మనం ఒక చిన్న సంభాషణను తీసుకుందాం. ఇక్కడ రామయ్య అనే ఒక సాధారణ పౌరుడు అడుగుతున్నాడు, ఏంటి కొట్టేస్తే అని. దానికి చట్టం గురించి తెలిసిన సురేష్ ఏమంటున్నాడంటే, అతను డ్యూటీలో ఉన్నప్పుడు నీకు ప్రాణాపాయం లాంటిది లేకపోతే కొట్టే హక్కు లేదు అని క్లియర్గా చెప్తున్నాడు. సరే, వీరిద్దరి మధ్య జరిగే ఈ సంభాషణతోనే మనం ఈ సెక్షన్ లోతుల్లోకి వెళదాం.
ముందుగా మనం తెలుసుకోవాల్సిందేంటంటే, ఈ స్వీయ రక్షణ హక్కు అన్లిమిటెడ్ కాదు. దానికి కొన్ని ఖచ్చితమైన హద్దులున్నాయి. మరి ఆ హద్దులు ఎక్కడ మొదలవుతాయి, ఎక్కడ ముగుస్తాయో ఇప్పుడు చూద్దాం.
భారతీయ న్యాయ సంహితలోని ఈ సెక్షన్ 37 మన పాత IPC section 99 లాంటిదే. దీని ముఖ్య ఉద్దేశం మనకు హక్కులు ఇవ్వడం కాదు, ఉన్న హక్కులకు హద్దులు పెట్టటం. ముఖ్యంగా మూడు సందర్భాల్లో ఈ స్వీయ రక్షణ హక్కు పనిచేయదు. 1. ప్రభుత్వ అధికారి మంచి ఉద్దేశంతో అంటే గుడ్ ఫెయిత్తో పనిచేస్తున్నప్పుడు. 2. మనకు పై అధికారుల సహాయం తీసుకునేంత టైం ఉన్నప్పుడు. 3. మనం అవసరానికి మించి బలాన్ని ప్రయోగించినప్పుడు. ఇప్పుడు ఈ సెక్షన్లో ఉన్న మూడు మెయిన్ ప్రిన్సిపల్స్ ఏంటో చూద్దాం. మన స్వీయ రక్షణ హక్కు ఎప్పుడు వర్తించదో చెప్పే మూడు స్పష్టమైన రూల్స్ అన్నమాటేవి. ఈ మూడు పాయింట్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ పాయింట్, ఒక ప్రభుత్వ అధికారి సద్భావంతో అంటే మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నప్పుడు అతని యాక్షన్ చట్టప్రకారం 100% కరెక్ట్ కాకపోయినా సరే మనకు స్వీయ రక్షణ హక్కు ఉండదు. రెండోది, ఆ అధికారి ఆర్డర్స్ ఫాలో అవుతున్న వ్యక్తి మీద కూడా ఇదే రూల్ వర్తిస్తుంది. ఇక మూడోది చాలా కీలకమైనది, అధికారుల హెల్ప్ తీసుకునేంత టైం మనకుంటే మనం సొంతంగా యాక్షన్ తీసుకోకూడదు.
ఇది ఒక యూనివర్సల్ రూల్. దీన్నే ప్రొపోర్షనాలిటీ రూల్ లేదా ప్రొపోర్షనేట్ ఫోర్స్ అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఆత్మరక్షణకు ఎంత బలం అవసరమో అంతే వాడాలి. అంతకు మించి ఒక్క అడుగు ముందుకేసినా, అంటే మనపై జరిగిన దాడికన్నా ఎక్కువ హాని మనం చేస్తే, అప్పుడు మన చర్య రక్షణ కిందికి రాదు, అది నేరమైపోతుంది. ఇది ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విషయం.
అయితే చట్టంలో ఎప్పుడూ కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా. ప్రభుత్వ అధికారుల విషయంలో కూడా కొన్ని స్పెషల్ కండిషన్స్లో మన స్వీయ రక్షణ హక్కు పనిచేయొచ్చు. ఆ మినహాయింపులేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఎక్సెప్షన్ ఉంది. మనమీద యాక్షన్ తీసుకుంటున్న వ్యక్తి ఒక ప్రభుత్వ అధికారి అని మనకు తెలియకపోతే లేదా తెలుసుకునే ఛాన్స్ లేకపోతే, అప్పుడు మన స్వీయ రక్షణ హక్కు మనకు అలాగే ఉంటుంది. ఉదాహరణకు సివిల్ డ్రెస్లో ఉన్న ఒక వ్యక్తి సడన్గా దాడి చేస్తే అతను పోలీసని మనకు తెలియనప్పుడు మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన మినహాయింపు అధికారం గురించి. ఒక అధికారి తన పవర్ వాడుతున్నప్పుడు వాళ్ల దగ్గర ఉన్న రిటన్ అథారిటీ అంటే రాతపూర్వక అధికారాన్ని చూపించమని అడిగే హక్కు మనకుంది. ఒకవేళ మనం అడిగినప్పుడు వాళ్లది చూపించలేకపోతే అప్పుడు కూడా మన స్వీయ రక్షణ హక్కు మన దగ్గరే ఉంటుంది. ఓకే, ఇప్పటిదాకా మనం చట్టం పుస్తకాల్లో ఏముందో మాట్లాడుకున్నాం. కానీ రియాలిటీలో అంటే బయట పోలీసులు, కోర్టులు ఈ సెక్షన్ని ఎలా చూస్తాయి, ఎలా అమలు చేస్తాయి, దాని గురించి ఇప్పుడు చర్చిద్దాం. కోర్టులు ఈ సెక్షన్ 370ను చాలా చాలా కఠినంగా చూస్తాయి. ఇక్కడ సింపతీకి అస్సలు చోట్లేదు. కేవలం రెండే రెండు ప్రశ్నలు వేస్తాయి. ఒకటి, ఆత్మరక్షణ నిజంగా అవసరమా? రెండు, వాడిన బలం లిమిట్లోనే ఉందా? ఈ టెస్ట్లో ఫెయిల్ అయితే శిక్ష పడే రిస్క్ చాలా ఎక్కువ. ఒక ముఖ్యమైన గమనిక, పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ స్థానంలో కొత్త భారతీయ న్యాయ సంహిత BNS వచ్చినా ఈ ఒక్క చట్టంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. పాత ఐపీసీ సెక్షన్ 99, కొత్త BNS section 37 రెండూ ఒకటే. రూల్స్, ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ సేమ్ టు సేమ్. ఇక పోలీసులు ఇన్వెస్టిగేషన్లో కొన్ని కీ క్వశ్చన్స్ అడుగుతారు. వచ్చిన అధికారిని గుర్తుపట్టగలిగారా? ప్రాణహాని లేదా పెద్ద గాయాలయ్యే ప్రమాదం వెంటనే ఉందా? వాడిన ఫోర్స్ అవసరానికి మించి ఉందా? పోలీసులకు కంప్లైంట్ చేసే అవకాశం లేదా సమయం ఉందా? ఈ ప్రశ్నలకు వచ్చే సమాధానాల మీదే కేసు మొత్తం ఆధారపడి ఉంటుంది. ఇప్పటిదాకా మనం చర్చించిన దాని సారాంశం ఒక్కటే. చట్టం మనకు రక్షణ కోసం ఒక హక్కు ఇచ్చింది, కానీ దానికొక లక్ష్మణరేఖ కూడా గీసింది. ఆ గీత దాటితే అది రక్షణ కాదు, నేరమవుతుంది. సింపుల్. మనలో చాలామందికి కొన్ని అపోహలుంటాయి. పోలీస్ తప్పు చేస్తే కొట్టొచ్చు, ఇది అబ్సల్యూట్గా తప్పు. అథారిటీ చూపకపోతే ఎప్పుడైనా కొట్టొచ్చు, ఇది కూడా తప్పే. అది ఆ సిచ్యువేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనపై వాడిందానికంటే ఎక్కువ బలం వాడొచ్చు, ఇది అత్యంత ప్రమాదకరమైన అపోహ. ఒక్క విషయం గుర్తుంచుకోండి, చట్టం స్వీయ రక్షణను కాపాడుతుంది, ధిక్కారాన్ని కాదు. సురేష్ చెప్పిన ఈ మాట మొత్తం విషయాన్ని ఒక్క వాక్యంలో చెప్పేస్తోంది. చట్టం మన చేతికి ఆత్మరక్షణ అనే కత్తినిస్తోంది, కాని దాన్ని ఆ గీత లోపలే వాడమని చాలా స్ట్రిక్ట్గా చెబుతుంది. ఆ కత్తి మనల్ని మనం కాపాడుకోవడానికే, ఎదుటివారిపై దాడి చేయడానికి అస్సలు కాదు.
చివరగా రామయ్య వేసిన ఈ ప్రశ్న మనందరికోసం. ఒకవేళ ఆ గీత దాటితే దాని పర్యవసానాలు ఏంటి? అప్పుడు రక్షించుకునే వ్యక్తికి నేరం చేసే వ్యక్తికి మధ్య తేడా ఏముంటుంది? దీని గురించి ఆలోచించండి.